సో ఆయుర్వేదం అంటే రెడీగా ఏదో మూలికలు చేసేసి రెడీమేడ్గా ఉంటుంది, ఇది ఉదయం సాయంత్రం వేసుకోండి, ట్యాబ్లెట్ రూపంలో కాదు. పరీక్షలు ప్రతిసారి వాడిని డీటాక్స్ చేయించాలి, వాళ్ళ లోపల ఉండే చెత్తలు తీసేసి మళ్ళీ ఫ్యూచర్లో ఇదే ప్రాబ్లం రాకుండా ఉండేదానికి ఇచ్చేది ఆయుర్వేదం. అది నేను అంటాను, అది జావాకు ఒక మూడు సంవత్సరాలు పట్టింది అనుకోండి, అట్లీస్ట్ జావాలో కొంత నేర్చుకోవడానికి. ఇది మూడు రోజులు కూడా పట్టదు. లాజిక్స్ తెలిసిందనుకోండి, మూడు నెలల్లో వాళ్ళకు వైద్యులు అయిపోతారు. ఎంతమంది ఆడవాళ్ళు ఇంట్లోని పుస్తకాలు చదివి, గృహ వైద్యం చదివేసి ఇట్లాంటి పుస్తకాలు తయారు చేసుకొని చదువుకొని నేర్చుకొని చెప్తున్నారు. సగం వైద్యం వాళ్ళ దగ్గర ఉంది. వేడివేడిగా కషాయం చేస్తారు అప్పటికప్పుడు. అండ్ ఇంకోటి చేస్తే బ్లాక్ టీలు ఇస్తుంటారు, అసలు తేయాక ఎంత మంచి తగ్గిస్తుంది. సో ఇప్పుడు మనకి ఆ మూలాలు దొరకక మనం ఈ జంగిల్లో పడిపోయి ఉంటున్నాం, అపార్ట్మెంట్ కల్చర్లో పడిపోయి ఉన్నాం కాబట్టి మనం దొరకట్లే. ఇప్పటికీ దొరికిన వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్రలో దొరుకుతున్నాయి, అండ్ ఇక్కడ ఒరిస్సాలో దొరుకుతున్నాయి, ఇక్కడ తెలంగాణ కొంచెం తక్కువ ఉన్నాయి కానీ మిగతా కేరళ ప్రదేశాల్లో దొరుకుతున్నాయి, అటు సైడ్ పూణే నాగపూర్ సైడ్ దొరుకుతున్నాయి. అంటే మూ ఇవన్నీ ఆయుర్వేద మూలికలు ఏవైతే ఉన్నాయి ఎన్ని వేల రకాలు ఉన్నాయో కూర్చొని కూర్చొని ప్రతి ఒక్కరు రాస్తారు. మనం కొన్ని తెలుసుకోవాలి, ఒక వంద టైప్ తెలుసుకోండి. జలుబుకి, దగ్గుకి, జ్వరానికి, థైరాయిడ్కి, మోకాళ్ళ నొప్పులకి చాలు, లైఫ్ అయిపోతుంది. మనకి ఇచ్చే ప్రాబ్లమ్స్ ఇవే కదా. ఇప్పుడు మేము మాకు మొత్తాన్ని తెలిసేయాలని పరిస్థితి లేదు, అవసరం లేదు మనిషికి. ఎందుకు అవన్నీ నూరేసి ఇచ్చామనుకోండి, మనిషి ఏమిటంటే ఆ బద్ధకంలో వెళ్ళిపోతాడు. ఈ స్టీమింగ్ పట్టడం, మసాజ్ చేసుకోవడం అనే సిస్టంలోకి రాడు. ఒక వాంతి చేసుకోవాలి, ఓహో ఇందుకు వచ్చిందా నాకు క్లీన్ చేసుకోవాలి. సెల్ఫ్గా ఎవరైతే ముందుకు వస్తారో వాడు ఎక్కడైనా సస్టైన్ అవుతాడు. అందుకే మా ప్రయత్నం సెల్ఫ్ సస్టైన్ అంటే మనం సెల్ఫ్గా తగ్గించుకొని చూడండి, అరే జ్వరం ఎందుకు వచ్చింది.
ఫస్ట్ మన బాడీ ఏ సిమ్టమ్స్ అనేవి చెప్తుందో అవి గ్రహించడం నేర్చుకోవాలి.
చాలా ఇంపార్టెంట్.
ఆ తర్వాత అసలు జ్వరం సిమ్టమ్స్ అనేవి ఏ రకంగా వస్తాయి, వచ్చిన తర్వాత వెంటనే మెడిసిన్స్ లోకి వెళ్లకుండా తగ్గించుకునే ప్రయత్నం అనేది మనం చేయాలి.
గృహ వైద్యం గృహ వైద్యం చేయాలి. పరిసర వైద్యం అంటే మన దగ్గరలో ఏవై దొరుకుతున్నాయి, ఆ దగ్గరలో ఏవైనా పెద్ద వ్యక్తి అంటే మన దగ్గరలో వీడు మంది ఇస్తున్నాడు, వీడి దగ్గర జ్వరం
జ్వరం అనేది రాగానే వెంటనే ఒళ్ళు తడిగుడ్డ పెట్టి తుడుచుకోవటం కానివ్వండి, నూనె రాసుకోవడం కానివ్వండి, లేకపోతే తక్కువ నెయ్యి రాసుకోవడం, కళ్ళల్లో నెయ్యి రాసుకోవడం,
అరిపాదాలకు నూనె రాసుకోవాలి, వేడి నీటిలో కాలు పెట్టుకోవాలి, ఇన్ని ఉన్నాయి.